నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో 12వ రోజు. ఆండాళ్ ఓ పదుగురు గోపికల్ని లేపి తనతో చేర్చుకుని శ్రీకృష్ణ సన్నిధానానికి బయలుదేరడానికి ముందు ఈవేళ 7వ గోపబాలికని లేపబోతోంది. ఇంతవరకు లేపినటువంటి 6 గోపికలు లేచి తమతో చేరారు. ఈ ధనుర్మాస వ్రతం స్నానవ్రతం అంటారు. ఇది మార్గశీర్ష మాసంలో ఆచరించేది కనుక దీన్ని మార్గళి వ్రతం అని అంటారు. ఇది మానవుడికి బాగుపడటానికి కావలసినటువంటి విధానాన్నంతటినీ కూడా సూచించిన వ్రతం. మనిషి బాగుపడడం కోసం వేదాలు, ధర్మశాస్త్రాలు, ఉపనిషత్తులు అనేకమైనటువంటి విషయాల్ని అందించాయి. అవన్నీ చదివి వాటి సారాన్ని అర్థం చేసుకుని ఆచరించడం మనకి ఒక జన్మతో తేలే పని కాదు కనుక అందులో ఉండేటటువంటి పిండితార్థానంతటినీ కూడా ఆండాళ్ ఓ 30 పాటల్లో సులభంగా శ్రీకృష్ణ ప్రాప్తి కోసం గోపికలు ఆచరించేటువంటి వ్రతంగా తాను ఆచరించి మనమంతా ఆచరించుకోవడానికి వీలుగా ఓ అందమైనటువంటి గాన రూపంలో అందించింది. మనిషి మొదట తెలియవలసింది ఈ ప్రపంచాన్నంతటినీ సృజించినటువంటి పరమాత్మ నారాయణుడు అనే విషయాన్ని. ఆ నారాయణుడు మన కోసం అనుగ్రహించడం కోసం ఆయన సంసిద్ధుడై ఈ లోకంలో ఎన్నో రూపాల్లో వేంచేసి ఉన్నాడు. అలా మన మధ్య వేంచేసి ఉండేటటువంటి అర్చామూర్తిని మనం విశ్వసిస్తూ దానికి తగినటువంటి కొన్ని ఆహార నియమాలు, విహార నియమాల్ని పాటిస్తూ ప్రార్థన చేసినట్టయితే తప్పకుండా లోకానికి శాంతి చేకూరుతుంది, చక్కటి పాడి పంట సమృద్ధి ఏర్పడుతుంది. చేసేటటువంటి పని స్వార్థరహితంగా చేసినట్టయితే లోకంలో ఉండే అందరూ అనుకూలిస్తారు, దేవతలు కూడా అంగీకరించి మనకి ఆనుకూల్యాన్ని ప్రసాదిస్తాయి. మనం చేయవలసింది ఒకటే, ఏ సంశయం లేకుండా భగవంతుడి యొక్క ఆ దివ్యమైనటువంటి నామాన్ని తోడు చేసుకుని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ముందుకు సాగితే గతంలో మనకి ఆటంకంగా ఉండే పాపాలన్నీ తొలగుతాయి. ఏ రకమైనటువంటి ఇకపై బంధకాలు ఏర్పడకుండా సరైనటువంటి మార్గంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇలా మనకి విశ్వాసం కలిగినప్పుడు దాన్ని బలపరిచేటటువంటి జ్ఞానులు లోకంలో అనేకులు మన చుట్టూ ఉంటారు. అలాంటి వారిని అందరినీ కూడా మనం ప్రసన్నులను కావించుకుని వారు అనుగ్రహాన్ని మనం ప్రార్థన చేసుకుంటూ జీవితాన్ని సాగించడం అనేటటువంటిది పరమధర్మం.
అలాంటి జ్ఞానులు మనకి వీరు అని వెంటనే తెలియకపోయినా, కోరిక కలిగిన వెంటనే తెలియకపోయినా, మొట్టమొదట మనం చేయవలసినటువంటి పని ఎక్కడెక్కడ జ్ఞానులు ఉంటారో వారి యొక్క మాటల్ని వినడం. మొదట ఆ మాటలకు అర్థం మనకి తెలియకపోవచ్చు. కొంతకాలం క్రమంగా శ్రవణం చేస్తే చేయగా చేయగా వాటి యొక్క అర్థాన్ని, అది మనకి సంబంధించింది అనే విషయం తెలుస్తుంది. ఆ విన్నటువంటి దాన్ని మన మనసులో క్రమంగా మననం చేస్తూ ఉన్నట్టయితే మానసికమైనటువంటి సంశయాలు తొలగుతాయి. మనసులో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఆ ఏర్పడేటటువంటి స్పష్టత మనకి పరిపూర్ణ ఆనంద స్వరూపాన్ని దర్శింపచేసేటంతగా ఉండాలి. కానీ అది వెంటనే ఏర్పడేది కాదు. ఇతరమైనటువంటి వాటి మీద రుచులు, వాటి మీద ఉండేటటువంటి కోరికలు ఇవన్నీ మొత్తం మనసులో పరిపూర్ణంగా తొలగిపోవాలి. ఆ తొలగడానికి ముందర మన మనసులో ఉద్రేకాలు అణగాలి. ఉద్రేకాలు తగ్గాలి అంటే మనకి అనుకూలమైన వస్తువు వస్తే దాన్ని పొగట్టం కానీ, మనకి ఇష్టం లేని వస్తువు దరికి చేరితే దాన్ని దూషించడం కానీ చేయడం మానాలి. అలాంటివి మానాలి అంటే ముందర మనం చేసేటటువంటి పనిని కొంచెం నియంత్రణ చేస్తూ ముందుకు సాగాలి. అంటే ఏవేవి మన మనసును ఉద్రేకిస్తాయో అలాంటి వాటిని దూరంగా ఉంచడం, ఏవేవి మన మనసులో ప్రశాంతతనిస్తాయి అంటారో అలాంటి వాటిని మనం స్వీకరించగలగడం అలవాటు చేసుకోవాలి. ఇవి చేసేటప్పుడు మొట్టమొదటి భగవంతుడిని మన తోడుగా ఉన్నాడు అనే విశ్వాసం మనకు కలగాలి. ఇవి మనకి ఏర్పడడం కోసం ఇలాంటివి అభ్యాసం చేసిన మహానుభావుల యొక్క అనుగ్రహం మనకి కలిగేటట్టుగా మనం ప్రయత్నం చేసి సంపాదించుకోవాలి. మన గోదాదేవి అలాంటి మహానుభావులు ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మనం చేరుతూ ఉండేటప్పుడు ఏ విధమైనటువంటి సన్నివేశాలు ఏర్పడతాయి అనేటటువంటి దాన్ని చాలా అందంగా తెలియజేస్తోంది. ఈవేళ ఏడవ గోపబాలికని మన ఆండాళ్ లేపుతూ చేసేటటువంటి పని మనకి విహితం అయినప్పటికీ కూడా అది భగవంతుని యొక్క అనుగ్రహాన్ని, భగవద్ విశ్వాసాన్ని మనలో కలిగించడానికి ఆటంకం అయితే దాన్ని కొంచెం దూరంగా ఉంచేయినప్పటికీ కూడా ఈ పని మొట్టమొదటి మనం చేయాలి. అంటే ఏదైనా ఒక నేలలో గింజ నాటినప్పుడు మొలకెత్తినటువంటి చెట్టుకి అది చిన్నగా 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 పెరుగుతుండేటప్పుడు దాని చుట్టూ ఒక కంచి వేసి రక్షణ కలిగించడం చాలా అవసరం. అప్పుడు దానికి ఆ రకమైనటువంటి రక్షణ మనం కల్పిస్తే అది క్రమంగా పెరిగి పెద్ద మాను కింద తయారై విశాలమైనటువంటి వృక్షం కింద వ్యాపించినప్పుడు దానికే అనేకమైనటువంటి పశువుల్ని కట్టడానికి వీలైనంత బలాన్ని అది సంపాదించుకుంటుంది. అలానే మనలో భగవత్ ప్రేమ మొట్టమొదట ఏర్పడేటప్పుడు మనం అనేకమైనటువంటి నియమాల్ని, అనేకమైనటువంటి క్రమముల్ని పాటించవలసి ఉంటుంది. అనేకమైనటువంటి నిర్బంధాలని మనమే ఏర్పరుచుకుని ప్రవర్తించవలసి ఉంటుంది. అవి కొంతకాలం మనం అభ్యాసం చేసిన తర్వాత ఈ చుట్టూ ఉండే నిర్బంధాలు లేకపోయినప్పటికీ కూడా మనం మానసికమైనటువంటి ఏకాగ్రత భంగం లేకుండా ప్రవర్తించగలుగుతాం.
విశ్వామిత్ర మహర్షి మనకి తెలుసు. ఆయన తను సాధించాలి, సిద్ధి పొందాలి అని మొట్టమొదటి తపస్సు ప్రారంభం చేస్తే ఆటంకాలు ఎదురయ్యాయి. క్రమంగా ఒక్కొక్క ఒక్కొక్క ఆటంకం నుంచి తాను అందులో జారుకున్న తర్వాత అరే పొరపాటు అయిపోయిందని మళ్ళీ తను వెనక్కి లాక్కుంటూ తిరిగి సాధించడం కోసం కృషి సాగించాడు. కొంతకాలానికి తాను సిద్ధి పొందాడు. మనిషి ఏదైనా ఒక మంచి కార్యం వైపు నడుస్తూ ఉంటే అనేక రకాల ఆటంకాలు ఏర్పడడం అనేటువంటి సహజం. కానీ ఆ ఏర్పడిన ఆటంకాన్ని ఆటంకాన్ని గుర్తించి అందులోంచి తాను కొంచెం తన మనసును మళ్ళీ వెనక్కి లాగి పొందాల్సినటువంటి లక్ష్యం వైపు నడిపించడం చాలా అవసరం. అలా నడిపించగలిగినాడు జనక చక్రవర్తి. తాను రాజ్యాన్ని పరిపాలిస్తున్నా తన మానసికమైనటువంటి స్థితికి ఏ ఆటంకం లేకుండా తాను స్థితప్రజ్ఞుడిగా ఉండగలిగాడో ఆ రకంగా మనం చేసేటువంటి రకరకాల వృత్తులలో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ కూడా ఏ ఆటంకం లేకుండా మానసికమైనటువంటి నైశ్చల్యం చెదరకుండా ఉండేటట్టుగా ఏర్పడుతుంది. అలాంటి స్థితి ఏర్పడ్డ తర్వాత శరీరానికి ఏర్పడేటటువంటి సుఖ దుఃఖాలతోటి మనసు వికలం చెందకుండా ఉండగలిగే స్థితి కలుగుతుంది. దాని తర్వాత మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నప్పటికీ కూడా మన ఎదుట చూస్తున్నంత స్పష్టంగా మనసులో కూడా నిత్యానంద స్వరూపుడైనటువంటి పరమాత్మని సేవిస్తూ ఉండగలుగుతాం. అప్పుడు మాత్రమే మనం యోగ్యులు అనిపించుకోవడానికి తగినట్టుగా ఏర్పడుతుందన్నమాట. ఇలాంటి స్థితి మొదట తామే పొంది ఉండేటటువంటి మహానుభావులు మనకి ఆ స్థితిని అనుగ్రహించాలి. వారు దాన్ని మనకు ఉపదేశం చేస్తూ వారు మనం ముందుండి నడిపించినట్టయితే మనం దాన్ని సులభంగా పొందగలుగుతాం. ఏదైనా ఒక అభ్యాసం తాను నేర్చి మనకి నేర్పితే మనం కూడా సులభంగా చేయగలుగుతాం తప్ప మనంతటా మనమే ప్రయత్నం చేద్దాం అనుకుంటే దాన్ని మనం సాధించడం చాలా కష్టం. అలాంటి మహానుభావుల్ని మనం ప్రసన్నం చేసుకోవడానికి వారు మన వైపు తిరగాలి. వారెప్పుడూ సాత్విక విషయాల్లో మేల్కొనే ఉంటారు. కానీ అది తెలియనిది మనకు కనుక మన నిద్రను తొలగించడం కోసం వారిని మన వైపు ప్రసన్నులు కమ్మని ప్రార్థించడం వారిని మేల్కొల్పడం అని అంటామన్నమాట. మన గోదాదేవి ఆ రకమైనటువంటి స్థితిలో ఉండే మహానుభావుల్ని మేల్కొని తమను అనుగ్రహించవలసింది అంటూ తమ వైపు ప్రసన్నులై తమ యొక్క నిదురని తొలగించాల్సింది అని ప్రార్థన చేస్తున్నట్టుగా లోపలుండేటటువంటి శ్రీకృష్ణ ప్రేమ కలిగి శ్రీకృష్ణుని చేత ప్రేమించబడినటువంటి గోపికల్ని లేపడం అనే ఒక అందమైనటువంటి కథలో మనకి చూపిస్తోంది తత్వాన్ని అంతటినీ కూడా. నిన్న లేపినటువంటి గోపిక ఆ గొప్ప వంశానికి చెందినది. వాళ్ళు చాలా చక్కటి కర్మనిష్ఠులు. తాము చేసేటటువంటి శత్రు వినాశమైన లేదు తమ పాలు పితుక్కోవడం లాంటి స్వధర్మమైనప్పటికీ కూడా ఉండే సంపదలన్నీ కూడా కేవలం శ్రీకృష్ణ భావనా భావితులే చేసేటటువంటి వాళ్ళు. ఆ రకం కృష్ణ ప్రేమను పొందిన వాళ్ళు.
ఈనాటి గోపిక యొక్క వంశం కూడా చాలా విలక్షణమైనటువంటి సంపదలు కలిగినటువంటి వంశం. నిన్న వాళ్ళు పాలు పితికి దాంతో కృష్ణ ప్రేమను సాధించారు. ఈవేళ పాలు పితకడం కూడా మానివేసి తద్వారా శ్రీకృష్ణ సేవలో మగ్నమై ఉండేటటువంటి గోపకల్ని మన ఆండాళ్ తల్లి మేల్కొల్పుతోందన్నమాట. వీళ్ళు శ్రీకృష్ణుని యందుండే అనురాగం చేత ఎప్పుడు కృష్ణుడి వెంటే తిరుగుతూ ఉండడం చేత ఆ లోపల ఉండేటటువంటి పశువులకి పాలు పితికేవాడు కానీ సంరక్షణ చేసేవాడు కానీ లేకపోయాట. అలాంటి గోప కులం, గోప వంశం ఈవేళ గోపిక యొక్క కుటుంబం అన్నమాట. ఆమె చెల్లెలు, అలాంటి గోపకుని యొక్క చెల్లెలు. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఇతన్ని వెంట వేసుకు తిరుగుతూ ఉండేవాడు, రాముడు లక్ష్మణుని వెనకాతల వేసుకున్నట్టుగా. దాంతో ఆ పశువుల్ని పాలు పిండేవాడు లేక ఏకధారగా పాలు కారిపోతున్నాయి, ఇల్లంతా చిత్తడి చిత్తడైపోయేటటువంటి గొప్ప సంపదకి వారసురాలు ఈనాటి గోపకుని యొక్క చెల్లెలు మన గోదాదేవి లేపేటటువంటి గోపబాలిక. వీళ్ళకి గేదెల సంపద కూడా చాలా బాగా ఉందన్నమాట. ఆవుల కంటే గేదెలకి పిల్లల యందు దూడల యందు ప్రేమ ఎక్కువ అని అంటారు. ఆవు ఎప్పుడైనా ఒకవేళ తన దూడ యొక్క విరహాన్ని సహించగలదేమో కొద్దిగా, కానీ గేదె అయితే అసలు సహించలేదు అని అంటారన్నమాట. అంత ప్రేమ కలిగినది గేదె. ఇలాంటి ఆ గేదెని సంస్కృతంలో మహిషి అని అంటారన్నమాట. మహిషి అనంటే భగవంతుని యొక్క ప్రియ పత్ని అయినటువంటి లక్ష్మీదేవిని మన వాళ్ళు పిలుస్తున్నారు. దేవదేవ దివ్య మహిషి అని అంటారన్నమాట. ఆమెకు తన పిల్లల యందు ఏ విధమైనటువంటి వాత్సల్యం ఉండి వాళ్ళలో దోషాలు చూడకుండా భగవంతుడు రక్షించేట్టు చేస్తూ ఉంటుందో, అలానే ఈ జీవులందరినీ కూడా తరింపచేయడం కోసం వీరి లోకంలో చుట్టూ ఉండేటటువంటి జ్ఞానులు, భగవతత్వం తెలిసిన జ్ఞానులు కూడా అట్లాంటి పరిపూర్ణ ప్రేమ కలిగి తమ యొక్క ఆశ్రితులందరినీ కూడా భగవంతుడి వైపు నడిపిస్తూ, భగవంతుడి వీళ్లలో దోషాలు చూడకుండా ఉండేట్టుగా భగవంతుని కాస్త పురస్కారం చేస్తూ వీళ్ళని కూడా ఈ దోషాలని లేకుండా క్రమంగా శుద్ధి చేసేటటువంటి భగవత్ ప్రవణులని చేయడానికి వారు ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి గోప వంశానికి చెందినటువంటి గోపికని మన ఆండాళ్ ఈవేళ లేపుతోంది. ఎట్లా లేపుతోందో మనం పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. 12వ పాసురాన్ని. ఆండాళ్ తిరువడిగళే శరణం. కనైతు ఇళంకత్తెరుమై కన్రు కిరంగి నినైతు ములవழிయే నిన్று పాల్ సోర நனைத்தில்லம் சேராக்கும் நச்செல்வன் தங்காய் பனித்தலை வீழ நின்வாசல் கடைபத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீ வாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ఈదెన్న పేరురక్కం అనైత్తిల్లత్తారుం అరిందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఈనాటి గోపిక కొంచెం చాలా బిడియం కలిగినటువంటి గోపికలా ఉంది. చుట్టుపక్కల ఇండ్ల వారంతా కూడా నువ్వు ముద్దు నిద్రదానివి అని తెలిస్తే, ఓ వాళ్ళందరికీ నీ ఎందో చులకన భావం ఏర్పడుతుంది అని అనిపిస్తే గబగబా లేచి ఆవిడ వీళ్లతో చేరుతుంది అనే భావంతో ఈమెను లేపుతున్నారు. ఆనైత్తు ఇల్లత్తారం అరిందు, చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళందరికీ కూడా నీ స్వభావం తెలిసిపోయిందమ్మా, ఈ నీ తాను ఎഴുందిరాయి, ఇకనైనా లేచిరా అని అంటారు. ఏమిటి వీళ్లకు ఉండేటువంటి సంపద అంటే బోల్డ్ అన్ని గేదెలు ఉన్నాయి వీళ్ళకి. ఈ గేదెలు దూడ వదిలిపెట్టి కట్టేవారు లేకపోవడం చేత పాలు బాగా చేపుకొచ్చేస్తే ఆ దూడల యందుండే వాత్సల్యపు పొంగు చేత లోపల పాలని నిలుపుకోలేక అవి పాలని ఏకధారగా కారుస్తున్నాయి. దాంతో ఇల్లంతా మొత్తం బురద బురద అయిపోయింది అన్నమాట. అది ఎలా సాగింది మన ఆండాళ్ భలే అందంగా చెబుతోంది. ఎంత చక్కగా తాను తన చుట్టూ ఉండేటటువంటి ప్రపంచాన్ని పరిశీలన చేసిందో మనకి ఇందులో తెలుస్తుంది. ఏం చేస్తున్నాయి ముందర గేదెలు? కానైతు ఇవి అవి చేసిన మొదటి పని, అరుస్తున్నాయి. తన యొక్క పొదుగులకు ఉండేటటువంటి నొప్పి చేత పాలు పితికేవాళ్ళు లేక. కానీ అరిచినా ఎవరు వినే స్థితిలో ఉంటే కదా ఇంట్లోనూ. ఆ తమ్ముడు గారో అన్నగారో కృష్ణుడి వెంట సేవ చేస్తూ తిరుగుతున్నాడే కనుక అక్కడ రైతు లేనిలేడు. ఏమిటి తలుస్తోంది అంటే ఇళంకచ్చెరుమై లేత దూడలు కలిగినటువంటి గేదెలు, లేదా దూడల్లాంటి బహుశా వయసు ఉండేటటువంటి గేదెలు అయి ఉంటాయి కనుక వాటికి పాపం పాలు చేపు చాలా ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తోంది? కన్రుకు ఇరంగి, దూడకి పాపం చాలా ప్రేమతో పాలిద్దాం అని అనుకుంటోంది, కానీ రాలేదు. దూడ ఆకలితో అలమటిస్తుందే అని బెంగ. తన యొక్క ఆశ్రితులైనటువంటి శిష్యులు అయ్యో తనకి కావలసిన జ్ఞానం లభించక ఎక్కడ బెంగపడతారో అని ఆర్తి కలిగేటటువంటి జ్ఞానులైనటువంటి గురువుల్లాగా ఇవి కూడా పాపం చాలా జాలి పడుతున్నాయి. అయ్యో దూడకి పాలిచ్చే టైం అయిపోయిందే, అవి రావటం లేదే రావటం లేదే అని అరిస్తే విడుస్తారు అనుకుంటున్నారు, కానీ ఎవరు విడవటం లేదు. నేనైతే ఇక ఆ భారం పెరిగిపోవడం చేత క్షీరభారం రైతు వచ్చినట్టు దూడని విప్పినట్టు, ఆ దూడ ఒక్క ఉదుటున ఎగిరి తన పొదుగు చేరినట్టు, అక్కడ మూతి పెట్టినట్టు, తను పాలు త్రాగుతున్నట్టు వెంటనే భావించి పాలని చేపడం ప్రారంభించాయి. ములైవഴിయే నిన్రు పాల్ సోర, తన యొక్క పొదుగుల గుండా ఏకధారగా ఏకధారగా ఇక నిలుపు లేకుండా పాల్ సోరా పాలు కారడం ప్రారంభించేది. ఇది మొట్టమొదటి అక్కడ ఉండేటంటే ఆ గేదెలు చేసే పని.
ఈ గేదెలు కొన్ని పనులు చేసాయి. మొట్టమొదట అరిచాయి, ఆ తర్వాత జాలి తలిచాయి ఈ రంగి, దాని తర్వాత నినైతు తలుచుకున్నాయి దూడ వస్తోందని. అప్పుడు పాలు సోర పాలు కార్చడం ప్రారంభించాయి. ఇది జ్ఞానులు మన కోసం చేసేటటువంటి పని. మొట్టమొదట వాళ్ళు ఏదో ఒక లోపల కలిగినటువంటి భావ విశేషాన్ని మనకి తమ యొక్క వాక్కుల ద్వారా వినిపిస్తారు. లోకమంతటి కూడా హే లోకాశృణుత, వినండి వినండి అంటూ ఆ గేదెలు అరిచినట్టుగా వారు కూడా తమ యొక్క వాక్కులు మనల్ని ప్రసరింపచేస్తారు. ఆ తర్వాత జాలి కలుగుతున్నారు. అరెరే, ఇంత చెప్పినా లోకం వీళ్ళు వింటలేదే, ఇంత చెప్పినా ఆ భగవంతుడు కూడా అనుగ్రహించటలేదే అంటూ వారికి ఇటు భగవంతుడు ఎందు ఇటు మన ఎందు కూడా భగవంతుడు సొత్తు కోల్పోతున్నాడు అని, వీళ్ళు భగవంతుడిని కోల్పోతున్నారు అని, రెండు ఇరువురి ఎందు కూడా జ్ఞానులకి జాలి కలుగుతుంది. అప్పుడు వారు ఏమంటారు? నేనైతే తలుచుకుంటారు భగవంతుడు వీరిని ఆజ్ఞాపించినట్టు, జీవులు తమను ఆశ్రయించినట్టు. అప్పుడు తమ యొక్క వాక్కు గుండా అనేక రకాలైనటువంటి తెలుసుకోవాల్సిన అర్థాలని ఉపదేశం చేస్తారు. అవి వినేటువంటి రుచి కలిగిన ఆర్తుల యొక్క హృదయ క్షేత్రాలని బాగా చిత్తడి చిత్తడి చేస్తాయన్నమాట. ఇది అక్కడ జరుగుతుండేటువంటి సన్నివేశం అంటూ చాలా అందంగా మన ఆండాళ్ళు వివరిస్తోంది. ఏమవుతుంది? ననైతిల్లం సేరాకుం నచ్చల్వం. అప్పుడు ఇల్లంతా కూడా తడిసిపోయి మొత్తం అంతా బురదైపోయేటట్టుగా ఉంది. అలాంటి నచ్చెల్వం గొప్ప సంపదకి వారసుడైనటువంటి గోపకుని యొక్క తంగాయి చెల్లెలా అని పిలుస్తున్నారు. మీ సోదరుడు కృష్ణ ప్రేమతోటి తన సంపదలను కూడా కాదని ఆయన వెంట తిరిగినట్టే ఆయనకి చెల్లెలివి కదా, ఆయన కంటే గొప్పదానివి కావాలి. విభీషణుడి చెల్లెలు విభీషణుడి కంటే గొప్పది అయి సీతమ్మ సేవ చేసింది. అలానే మంచిలో చెడులో కూడా రావణాసురుడు సీతమ్మనికి ఆపద కలిగిస్తే రావణుని చెల్లెలైనటువంటి శూర్పణఖ ఆ రామచంద్రునికి ఏదో చేయాలి అంటూ అవమానం పొందిందే. కామంలో రావణుడి కంటే మించింది శూర్పణఖ, జాలిలో విభీషణుడి కంటే మించింది అతని చెల్లెలు త్రిజట అంటారు. అమ్మా, తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎప్పుడు కూడా అన్నల కంటే గొప్పవాళ్ళు అయి ఉంటారు. రాముడు ఋషుల సేవ చేస్తే రామసేవ చేస్తూ అతని తమ్ముడు లక్ష్మణస్వామి వెంట నడిచాడే. భరతుడు రామసేవ చేస్తే భరతుడు సేవ చేస్తూ అతడి తమ్ముడే శత్రుఘ్నుడు అతని వెంట నడిచాడే. అలాగే నీ సోదరుడు రామసేవ చేస్తే అతని చెల్లెలైనటువంటి నువ్వు మా రామకృష్ణ ప్రేమ కలిగినటువంటి మా వెంట నడవద్దా అంటూ మన వాళ్ళు కొంచెం ఆక్షేపణగా చెప్తున్నారు. నచ్చల్వంతంగా ఏమైందర్రా అన్నట్టు లోపల నుంచి ఆవిడ అందో ఏమిటో మన వాళ్ళు చెప్తున్నారమ్మా. మూడు రకాల ప్రవాహాల మధ్య మేము ఉన్నాం. పైనుంచి మంచు ప్రవాహం, పనిత్తలై వీഴ, మంచంతా తలనిండా కురుస్తాం, మేము తడిసిపోతున్నాం. కింద చూద్దామా ఇల్లం చేరాకున్న చెల్వం, ఇల్లంతా తడిసిపోతోంది, కింద పాలధార. ఇక మనస్సుల్లో చూద్దామా భగవంతుడి మాధవుని యొక్క కళ్యాణ గుణధార, మూడు ధారల మధ్య పట్టు లేక మేము నిన్వాసల్ కడపత్తి, ఇది నీ ఇల్లు కదా అని నువ్వు మమ్మల్ని కాపాడగలవు అనేటువంటి ఉద్దేశంతో నీ ఇంటి పై తోరణాన్ని పట్టుకుని మేమంతా వేలాడుతున్నాం అమ్మా, మీ ఇంటి ముందర చేరాము అంటున్నారు అన్నమాట. మేము ఏం చేస్తున్నాం చేరికడ సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మన తెక్కినియానై పాడవు. మేం చేసేది అల్లరి పనులు చేస్తూ ఆడపిల్లని ఏడిపించే శ్రీకృష్ణుడి పాట పలకట్లేదు. ఆ శ్రీకృష్ణుడు ఏం వింటాడరా అని కృష్ణుడి మీద కొంచెం కినుక వహించి అతడి పాటలు పాడుతున్నావు, నువ్వు మమ్మల్ని నిరాదరించవచ్చు. మేం చేసేది ఏమిటో తెలుసునా? ఒక్క స్త్రీకి కలిగినటువంటి ఆపదని తలిచి మొత్తం లంకా నగరాన్నంతటినీ కూడా మట్టు పెట్టినటువంటి శ్రీరామచంద్రుడి గురించి పాడుతున్నాం. జాలి లేని కృష్ణుడి గురించి కాదు, కరుణా సాగరమైనటువంటి శ్రీరామచంద్రుడి గురించి కదా మేము పాడుతున్నాం. ఒక్క అందరినీ ఏడిపించి గిల్లి కజ్జాలు పెట్టి నవ్వుతూ ఆనందించే కృష్ణుడి పాట మేము పాడటం లేదు. శ్రీరామచంద్రుడు భృశం భవతి దుఃఖిత అని ఒక్కరికి కలిగిన శోకాన్ని చూసి తానే శోక సాగరంలో మునిగిపోయేటటువంటి శ్రీరామచంద్రుడు, తద్వారా మన అందరి యొక్క మనస్సుల్ని దోచినటువంటి మనత్తుకినియానే పాడవు మనోరంజకుడైన శ్రీరామచంద్రుని కదా మేమంతా పాడుతున్నాం. ఏమి చేసి కోపాన్ని తెచ్చుకుని సినత్తినాల్ కోపము చేత తెన్నిలంగై కోమాన్, దక్షిణ ప్రాంతానికి రాజైనటువంటి కోమాన్ రాజుని రావణాసురుని దునిమినటువంటి స్వామి, అలాంటి స్వామిని మేము పాడుతున్నామమ్మా. ఇనితాని రిందిరాయ్ అంటూ ఈవేళ మన వాళ్ళు శ్రీరామచంద్రుడి గురించి పాడారు. ఇంకేమీ ఆ ఊరంతా పెద్ద గగ్గోలు ఎత్తిపోయింది. కృష్ణుడుండే ఊళ్ళో రాముడు గురించి పాడతారా? రాముడుండే ఊళ్ళో కృష్ణుడి గురించి ఎవరైనా పాడారు కనుకన ఈ ఊళ్ళో రామచంద్రుడి గురించి ఎందుకు పాడాలి అంటూ అక్కడ ఉండేటువంటి వారంతా కూడా ఒక రెండు వర్గాల కింద విడిపోయేట. కొందరు రాముడిని గురించి చెప్పేవాళ్ళు, కొందరు కృష్ణుడి గురించి చెప్పేవాళ్ళు. ఏం జరిగిందో అక్కడ చాలా గడబడి గడబడి జరిగిపోతోంది అంటూ అంటున్నారు. ఏం జరుగుతుందో అక్కడ ఇక మనం రేపు తెలుసుకోవాలి. ఈ వేళటి పాడినటువంటి గోపిక మాత్రం లేచి వచ్చి మన వాళ్ళతోటి చేరింది. మన ఆండాళ్ ఆ వేళ జరిగేటువంటి సన్నివేశాన్ని రెండు వర్గాలు అయిపోయాయి కదా, ఏం జరుగుతుందో మనకి రేపు తెలియజేస్తుంది. ఆండాళ్ తిరువడిగళే శరణం.